నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. YSRCP నేత మాజీ మంత్రి పేర్ని నాని జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ కోసం అన్ని చేశామని చెప్పుకునేవారు నిజమైతే వేలాది మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల మధ్య విజయోత్సవాలు జరుపుకోవాల్సిందని ప్రశ్నించారు. అప్పట్లో అర్జీలు తీసుకోవడానికి విశాఖకు వెళ్లామని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు వెళ్లడం లేదని ఎద్దేవా చేశారు. కనీసం విజయవాడలో కూడా అర్జీలు తీసుకోవడం లేదని విమర్శించారు. రాజకీయ స్ట్రాటజీ కోసం ఏమైనా చేస్తారని మండిపడ్డారు పేర్ని నాని. ఇక నోవాటెల్ హోటల్కు ఎందుకు వెళ్లారని, ఎందుకు వచ్చారని ప్రశ్నించారు. ప్రధానికి ఫోన్ చేసి మాట్లాడతానని, అమిత్ షాకు అమిత్ బాయ్ అని పిలిపించేంత సాన్నిహిత్యం ఉందని చెబుతున్న Pawan Kalyan నిజంగా విశాఖ ఉక్కు ప్లాంట్కి ఒక మైల్ అలాట్ చేయించవచ్చని పేర్ని నాని వ్యాఖ్యానించారు. మోడీ, అమిత్ షా దగ్గర ఇంత చనువు ఉంటే ప్రజల అవసరాలను తీర్చలేరా అని ప్రశ్నించారు. 42 విభాగాల ప్రైవేటీకరణ టెండర్లను రద్దు చేయించే ధైర్యం మీకుందా అని నిలదీశారు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటామన్నారు, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మీ ఇద్దరు ఎంపీలతో చెలరేగిపోవచ్చు కదా అన్నారు. అయితే స్టీల్ ప్లాంట్ల కోసం Pawan Kalyan ఒక మైల్ తెప్పించమని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రైతులకు యూరియా అందించమని కూడా కోరారు. యూరియా లేక రైతులు విలవిలలాడుతున్నారని, గత 5 ఏళ్లలో రైతులు ఇలా రోడ్డెక్కలేదని గుర్తు చేశారు. అప్పట్లో వచ్చిన ఎరువులు, విత్తనాలు టీడీపీ వాళ్ళు అమ్ముకున్నారని విమర్శించారు. యూరియా కోసం మోడీ, అమిత్ షాలకు ఫోన్ చేయొచ్చు కదా అని ప్రశ్నించారు. మీటింగ్లలో అనవసరపు ఉపన్యాసాలు ఎవరికీ అవసరం లేదని, మీ నియోజకవర్గంలో రైతులు యూరియా కోసం రోడ్డెక్కినా పట్టించుకోవడం లేదని తీవ్రంగా విమర్శించారు పేర్ని నాని. ఇక అంతేకాకుండా న్యూట్రలిస్ట్, లెఫ్టిస్ట్, రైటిస్ట్ అన్న మీరు ఇప్పుడు యూనివర్సలిస్ట్ అంటున్నారని ఎద్దేవా చేశారు. దళితులకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీశారు. జనసేన కార్యకర్తలను సర్దుకోవాలని చెప్పే Pawan Kalyan నిజంగా మీరు సర్దుకున్నారా అని ప్రశ్నించారు. మీ అన్నయ్యను ఎమ్మెల్సీ చేసి రేపు మంత్రిని కూడా చేస్తారని ఆరోపించారు. ఎక్కడికెళ్ళినా జెండాలు మోపించడం తప్ప సర్దుకోవడం మీకు రాదని దుయ్యబట్టారు. నాదెండ్ల మనోహర్, దుర్గేష్లు మంత్రి పదవులు తీసుకోకుండా సర్దుకోవచ్చు కదా అని ప్రశ్నించారు. చివరిగా మీ వల్ల రాష్ట్రానికి ఒరిగిందేమిటో ఓసారి చర్చించుకోవాలని పేర్ని నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు Pawan Kalyan మీద.